నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం గతంలో డిసెంబర్లో ఒక వీడియో చేసినప్పుడు మీరు అందులో తెలియజేశారు గురుగారు, మనకి అంటే ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానం బట్టి అవనియండి, లేకపోతే మనకి పూరి పంచగ్రహ కూటమి వల్ల అవనియండి, అలానే పూరి జగన్నాథుడి ఆలయం, ఇలా మీరు చెప్పిన ప్రెడిక్షన్స్ అయితే చాలా వరకు జరుగుతూ వచ్చాయి గురుగారు.
పంచగ్రహ కూటమి. అవును, యా,
ఇప్పుడు ఈ నేపథ్యంలో ఏంటంటే అంతర్జాతీయంగా మీరు చాలా ఎఫెక్ట్ ఉంటుంది అని ఆ వీడియోలో తెలియజేశారు.
అవును,
అది వచ్చేసి రాజకీయ నాయకులకి అవనియండి, రాజకీయ పరంగా అవనియండి, కొన్ని రకాల విషయాలు చూస్తామన్నారు. ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకుంటే కనుక వెనిజులా దేశ అధ్యక్షుడిని మనకి యుఎస్ అంటే అంత పెద్ద అగ్రరాజ్యమైన సైనికులు తీసుకెళ్ళిపోయారు గురుగారు.
అవును,
అసలు ఇట్లాగా చేయటానికి, ఇంత పెద్ద డెసిషన్ తీసుకోవటానికి ట్రంప్కి అంటే ఏంటి కాల పరిస్థితి ఎలా ఉందంటారు? ఆయన అసలు trump జాతకం చెప్తారా గురుగారు? ఎందుకు ఇంత పెద్ద డెసిషన్ తీసుకోవటం, ఒక ప్రపంచ అంటే ఒక దేశ అధ్యక్షుడినే తీసుకొని వెళ్ళిపోవటం అంటే మామూలు విషయం కాదు కదా.
తప్పకుండా అండి. అవును అవును,
అసలు ఎట్లాంటి పరిస్థితులు ఇంకా ఫ్యూచర్లో కూడా మనం చూడొచ్చు అంటారు? ఈ విషయాలు ఒకసారి తెలియజేస్తారా?
యా. ఇది ఏంటంటేనంటే ఏదో ఒక దేశం కాదు, రెండు మూడు దేశాలకు దీని ప్రభావం ఉంది. మనం గతంలో చెప్పుకున్నాం ఆల్రెడీ, ఒక దేశస్తుడని కాదు, రెండు మూడు దేశాలకు కూడా ఉంటుంది.
ఓకే.
ఎట్ the same time మనకి చూసుకున్నట్లయితే ఈ దీని ప్రభావం యుద్ధానికి కూడా దారితీస్తుంది ఖచ్చితంగా, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
Point number one. ఇంకా రెండో విషయం ఏంటంటే, వెనిజులా దేశం ఒకప్పుడు చాలా సంపన్నపరమైన దేశం. సంపన్నులు వెళ్ళి అక్కడికి వెళ్ళి నివసించుదాం అనుకునేవారు, అక్కడ కొనుక్కుందాం అనుకునేవారు. ఎందుకు అంటే ఆ దేశంలో ఉన్నంత చమురు అద్భుతం అయిన చమురు ఉంది. మరి అలాంటి దేశం పేద దేశం అయిపోయింది తెలుసా ఇప్పుడు మీకు.
ఓకే.
ఎందుకు అలా అయింది అంటే అక్కడ ప్రతీదీ కూడా అండర్ గవర్నమెంట్లోకి వెళ్ళిపోయేది. షాపులు కూడా కిరాణా షాపులతో సైతం అన్నీ గవర్నమెంట్ నడిపించేది. అప్పుడు ఏమైపోతుంది, వాల్యూస్ అనేవి తగ్గిపోతాయి, ఎవరికి వారు సోమరులుగా అయిపోతూ ఉంటారు.
అవును.
ఇప్పుడు మీరు ఒక అక్కడ ఒక కప్పు టీ తాగాలంటే ఇన్ని నోట్లు కట్టివ్వాలి మీరు అక్కడ.
అబ్బా, ఎందుకలాగా?
అలా అలా ఏమైపోయిందంటే అక్కడ అదొక తప్పిదం జరిగింది. రెండోది, చమురు తీసేటువంటి విధానంలో వాళ్ళు అప్డేట్ అవ్వలేదు. ఎప్పుడైతే వాళ్ళు అప్డేట్ అవ్వలేదో చమురు తీయడానికి అయ్యే ఖర్చు ఎక్కువ అవుతూ ఉండే చమురు అమ్మడం కంటే కూడా.
ఓకే. ఓ ఓకే.
అప్డేట్ అవ్వలేదు, అన్నీ గవర్నమెంట్ దీంట్లోకి వెళ్ళిపోయాయి. అలా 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 అయ్యేసరికి ఆ దేశాన్ని ఎలాగైనా సరే వీళ్ళ హస్తంగత్వం చేసుకోవాలనేటువంటిది ప్రీ ప్లాన్డ్ మన ట్రంప్ది స్ట్రాటజీ.
ఓకే. స్ట్రాటజీ.
అందుకని ఏం చేశాడు, వాళ్ళ బోట్లను దాదాపు అరవై డెబ్బై బోట్లని కాల్చేశారు. ఎందుకు కాల్చేశారంటే ఆ బోట్స్లో డ్రగ్స్ ఉన్నాయని, లేకపోతే మారణాయుధాలు ఉన్నాయి, మేము కాల్ చేసాము అందుకే అని. కావాలంటే చూడండి, ఏవి ఆధారం ఏమంటే సముద్రంలో పడిపోయి వెతుక్కోండి కావాలంటే అంటున్నారు. ఎందుకు అంటే ఇదంతా కూడా ఒక స్ట్రాటజీ అండి. ఇంత స్ట్రాటజీ ఎవరు చేస్తారు అసలు? ఎందుకంటే నేను ఇద్దరు జాతకాలు చూసా. ఆ బందీ అయిన వ్యక్తిది చూసా, ఆయనకు బంధన యోగం ఉంది. చేసినటువంటి trump యొక్క ప్లానింగే కదా ఇదంతా కూడా.
అవును.
చూశాను. చూస్తే కనుక అసలు ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే వీళ్ళు ఇలా తయారవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లానింగ్ బాగా వేయాలంటే ఎవరికైనా సరే జన్మజాతకంలో యాజ్ పర్ న్యూమరాలజీ పరంగా five number is most planning number అంటాం.
okay.
దాంతోపాటు మెర్క్యూరీ బాగుంటే కూడా వాళ్ళు బాగా ఇదవుతారు. మీరు కనుక ఈ trump జాతకం కనుక గమనించినట్లయితే ఇతనిది ఫోర్టీన్ సిక్స్ నైన్టీన్ ఫార్టీ సిక్స్లో పుట్టాడు ఈయన.
ఓకే.
చిన్న వయసు ఏం కాదు ఏంది, నైన్టీన్ ఫార్టీ సిక్స్ అంటే మామూలు విషయం కాదు దాదాపుగా. ఓకే, అట్లాగే మీరు చూడండి, ఇతనిది రవి రాహు కలిసి ఉన్నారు. ఈ రవి రాహు కలిసి ఉన్నప్పుడు ఎవరికైనా కూడా వాళ్ళు వాళ్ళకి గొప్పగా అందరిలోని వాళ్ళు గొప్పగా ఇది అవ్వాలని ఫీల్ అవుతుంటారు. అందుకే ఆ మధ్య అంతా కూడా అతను నాకు అవార్డు ఇవ్వాలని చెప్పి పోట్లాడేది తెలుసా మీకు.
ఓకే. అవును గురుగారు.
అలాగే బుధుడు ఓన్ హౌస్లో ఉన్నాడు. అండ్ శని శుక్రులు కలయిక, ఇది ఒక లక్ష్మీ యోగం. మార్స్ సింహరాశిలో ఉంటే వాళ్ళు నియంత పా పాలన చేస్తారు, నియంతలాగా పాలన చేస్తూ ఉంటారు. ఓకే, అలాగే జూపిటర్ కూడా మీకు కన్యారాశిలో ఉంటే ఏంటంటే మరింత ఎక్కువ తెలివితేటలు ఉపయోగిస్తూ ఉంటారు. ఈ కాంబినేషన్ అనేటువంటిది ఏంటంటే మనిషి యొక్క ఆలోచన విధానం చాలా మొండితత్వాన్ని ఇస్తుంది చంద్రకేతువులు కలిసి ఉన్నప్పుడు. అంటే మన జన్మజాతకంలో ఎవరికైనా పర్సనల్ చార్ట్లో వాళ్ళకు ఉండేటువంటి ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడెక్కడ ఏ రాసుల్లో ఉండి ఎలాంటి స్ట్రెంగ్త్ని కలిగిస్తున్నాయి అనేటువంటిది మనం చూసుకోవాలి.
ఓకే.
మీరు కనుక గమనిస్తే ఇది మెయిన్ చాలా పెద్ద డేంజర్ కాంబినేషన్ అండి ఇది రవి రాహు కాంబినేషన్. అండ్ ఇక్కడ కుజుడు ఉండడం కూడా నియంత పాలన అని చెప్పి చెప్పాను కదా. ఈ కాంబినేషన్ చూశాక బాబోయ్ అందుకే కదా అంత అసలు చూడండి, ఇప్పుడు మన ఇండియన్స్కి కూడా అక్కడ విదేశాల్లో ఉండే వాళ్ళకి అనేకమైన ఆంక్షలు, ఎప్పుడూ లేనటువంటి ఆంక్షలు జరుగుతూ వస్తున్నాయి.
అవును.
ఎలా అంటే బీపీ షుగర్ ఉంటే కూడా అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు తెలుసా మీకు.
ఇప్పుడు ఆహా!
ఇప్పుడు లేదు, వెళ్ళడానికి లేదు.
అంటే విజిటింగ్ వీసాకి వెళ్ళొచ్చు కానీ
చాలామంది విజిటింగ్ వీసాకి వెళ్ళొచ్చు, కానీ అక్కడికి వెళ్ళి మీరు చదువు కొన్ని కొన్ని చాలా ఆంక్షలు పెట్టేశాడు.
హెచ్ వన్కి కానీ ఓకే.
అక్కడ మీరు పర్మనెంట్ రెసిడెన్సీ కావాలంటే ఎన్నో కోట్లు కట్టాలని అట్లా చాలా రకరకాలుగా పెట్టేశాడు అసలు.
ఆహా! ఓకే.
ఇప్పుడు ఇంకా అమెరికా అంటేనే ఇంకా అదొక రకంగా ఇది చేసుకుంటా భయం వచ్చేలా చేసేసాడు.
భయం వచ్చేలాగా.
ఎందుకు ఎవరికి ఉంటుంది అది అంటే because of కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి.
ఓకే.
ఇలా మొండితనంగా ఉండే కాంబినేషను, నియంత పాలన కాంబినేషన్స్ బాగా, అది కూడా తెలివిగా చేయడం. ఇప్పుడు ఒక దేశ నాయకుడిని, ఒక దేశ అధ్యక్షుడిని పట్టుకొని వచ్చేసేయాలంటే అదేదో ఒక సామెత ఉంటుంది చూడండి, ఒక కుక్కని చంపేసే ముందు అది పిచ్చి కుక్క అని దాని మీద ముద్రేస్తారట.
అవును.
పిచ్చి కుక్కని చంపేస్తే ఎవడేమండు కదా.
అంతే.
అర్థమైందా మీకు?
అవును.
ఇక్కడ ఏం చేశాడంటే తెలివిగా trump ఫస్ట్ ఆ దేశం మొత్తం, ఆ దేశం ఫలానా ఫలానా ఇది చేస్తుంది, ఇలాంటి యాక్టివిటీస్ చేస్తుంది, అలాంటి యాక్టివిటీస్ చేస్తుంది అని చెప్పి ఒక డిఫరెంట్ క్రియేట్ చేసి ఇప్పుడు ఏమంటున్నాడంటే ఆ దేశం ప్రజెంట్ మా ఆధీనంలో, మేమే ఆ దేశాన్ని కొనసాగిస్తాము అంటున్నారు.
ఓ
ఎందుకంటున్నాడు? అక్కడ బా చాలా చమురుంది, చాలా ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు, వీళ్ళకి తెలియలేదు ఎట్లా నడపాలని, మేము నడుపుతాం అంటే అంటే ఆ చమురు దే చమురు యొక్క దేశం మొత్తం వీళ్ళ ఆధీనంలో ఉంటే ఎంత సంపద పెరుగుతుంది అంటే ఇట్స్ వెరీ క్లియర్లీ ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి ఇది.
అంతే కదా. అవును, అంతే. అవును.
దానికి గోచారం అనుకూలించింది. ఇప్పుడు మనం అనుకుంటూనే ఉన్నాం చాలా కాలంగా దేశ నాయకులకి ఇబ్బంది, చూడండి మన వీడియోల్లో ఉంటుంది, కావాలంటే మీరు వేయండి.
ఓకే. అవును. అవును.
దేశ నాయకులకి ఇబ్బంది, దేశ నాయకుల భద్రతకి ఇబ్బంది, దేశ నాయకులకి కొంతమందికి ప్రాణగండం కూడా ఉంది. ఇప్పుడు అదొక రకమైన ప్రాణగండమే కదా, వచ్చి పట్టుకుపోవడం ఏంటి అసలు.
అవును. అంతే కదా.
ఇంకోటి ఏంటంటే అన్ని దేశాలు కూడా, జస్ట్ చైనా ఇట్లాంటి ఒకటి రెండు దేశాలు తప్పితే అన్ని దేశాలు కూడా ఈ నెట్వర్క్ వాళ్ళదే వాడుతూ ఉంటాం. అంటే ఏ మనిషి ఎక్కడున్నాడు అనేటువంటిది వాళ్ళకి తెలిసినంత క్లియర్గా ఎవరికి తెలియదు.
ఓకే.
ఈ యొక్క ఎవరినైతే ఇప్పుడు బంధించాడో ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఏ పర్టికులర్ ప్లేస్లో ఉన్నాడో అక్కడ కరెక్ట్గా దిగారు. ఆ దిగేటప్పుడు కూడా చాలా ప్లాన్డ్గా చేశారు. వీళ్ళు వెళ్ళేటప్పుడు జామ్ జామ్ చేశారు. ఎందుకంటే ఏదైనా ఒక ఫ్లైట్ అది వస్తుంది అన్నప్పుడు వేరే దేశంలోకి ఇంకో దేశంలో వస్తున్నప్పుడు వీళ్ళు కాల్ చేస్తారు. యాక్చువల్ వేరే దేశం వాళ్ళు చూసి
ఓకే. ఓకే.
వీళ్ళు ఏం చేశారు, వెళ్ళే ముందే జామర్స్ అంటే జామ్ చేశారు, అవి డిటెక్ట్ చేసే వాటిని జామ్ చేశారు.
ఓ
వాళ్ళు ఇంకొంచెం ఎక్స్పాండ్ చేశారు దాన్ని. ఎందుకు ఏమి మనం ఏమి పని చేయట్లేదు అంటే వెంటనే టక టక వాళ్ళు గుర్తుపట్టి అవన్నీ పేల్చేసి పట్టుకుని వెళ్ళిపోయారు. అంటే ఇదంతా కంప్లీట్ ప్రీ ప్లాన్డ్, ప్రీ ప్లాన్డ్గానే మొత్తం వాళ్ళ యొక్క అగ్రరాజ్యం యొక్క దీన్ని ఎవరు దాన్ని ఇచ్చేయకూడదు.
అవును.
దీనివల్ల ఎటువంటి మార్పులు జరుగుతాయంటే మనం గత వీడియోలో కూడా చెప్పాము, కొన్ని కొన్ని దేశాలన్నీ ఏకం అవుతాయి.
ఓకే.
అంటే ఇది మామూలు విషయం కాదు. ఒక అగ్రరాజ్యం ఇంకో దేశ నాయకుని పట్టుకుని వెళ్ళిపోవడం ఏంటి అసలు,
అవును. అంతే కదా! అది కాక వాళ్ళ రాజధానిలోకొచ్చి అసల అవును.
వచ్చి పట్టుకెళ్ళిపోవడం అంటే దీనికి స్పెసిఫిక్గా కొన్ని ఇవి తీసుకుంటుంది. ఇక్కడ నుంచి ఇంకొన్ని స్టెప్స్ తీసుకొని ఒక నాలుగైదు దేశాలు, కొన్ని కొన్ని దేశాలన్నీ కలిపి గ్రూప్స్ ఆఫ్ దేశాలుగా తయారయ్యి ఇది యుద్ధానికి కూడా దారితీస్తుంది.
ఓకే. స్టెప్స్. ఓకే. ఓహ్! అంటే ప్రపంచ యుద్ధంలానే చెప్పుకోవచ్చు.
ప్రపంచ యుద్ధం అని కాదు, కొన్ని దేశాలు కొట్టుకోవచ్చు. ప్రపంచ యుద్ధం ఇప్పుడు ఉంటుందని మనం చెప్పలేం.
ఓకే. హ్మ్.
కాకపోతే ఏంటంటే ఛాన్సెస్ ఉన్నాయి. మూడు సార్లు నేను గతంలో కూడా చెప్పాను, మూడు సార్లు పంచగ్రహ కూటమి ఇది ఎప్పుడూ కని విని ఎరుగని ఒక వంద సంవత్సరాలు అటు వంద సంవత్సరాలు ఇటు కూడా గతంలో కూడా ఒకసారి వన్ టూ టైమ్స్ జరిగిందట ఇలా.
అవును. హ్మ్.
కాకపోతే ఇది ఇంకా ఇంకొంచెం తీవ్రమైనటువంటి దానికి దారితీస్తుంది. ఇది గతంలో జరిగిన అంత తీవ్రమైన వాటికి దారి తీయకపోవచ్చు, తీయలేదు, కానీ
అదే. అంటే మెయిన్‌గా ఏంటంటే అప్పట్లో మీడియా గాని ఇవన్నీ లేవు.
ఇంత లేదు కదా.
జనాలకు కూడా ఆహ్, అదే అవగాహన లేదు.
ఎగ్జాక్ట్లీ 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 అంటే మనం ఎప్పుడూ కనీవి నేరుగిన వింతలు చూస్తామన్నాం చూసారా, ఇది ఒక వింతే కదండి, ఏంటి అసలు ఇది.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఒక సంకేతాలు మనకు చూపించాయి, ప్లానటరీ పొజిషన్స్ అలా ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ బంధించిన వ్యక్తి కూడా అలా ఉండాలి. నేను చాలామంది పూర్వం రాజులవి వాళ్ళవి నేను తీసి రీసెర్చ్ చేస్తే క్రూరంగా ప్రవర్తించే వాళ్ళ యొక్క జాతకాలన్నీ క్రూర సంబంధించిన కాంబినేషన్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అంటే జైలుకి వెళ్ళిన వాళ్ళవి, క్రూరంగా ప్రవర్తించిన వాళ్ళవి, నియంతలుగా ప్రవర్తించిన వాళ్ళ వాళ్ళ జాతకాలు చూస్తే డిఫరెంట్ డిఫరెంట్.
హ్మ్. హ్మ్.
అందులో నాకు ఈ నియంతలుగా ప్రవర్తించేటువంటి వాళ్ళల్లో హిట్లర్ జాతకం చూశాను.
చెప్ ఓకే.
ఆయనతో నేను ఒక డిఫరెంట్ కాంబినేషన్ చూశాను. చూసి కళా సంబంధించిన యోగము ఉంది ఆయనకి, నియంతగా పరిపాలించేది ఉంది.
ఆ!
వీనస్ బాగున్నాడు ఆయన జాతకంలో, అందుకే ఆయన ఒక గొప్ప ఆర్టిస్ట్ కూడా.
ఓకే. ఓహ్!
ఇప్పుడు కళా సంబంధించిన అయితే హృదయం ఉన్నప్పుడు మనం ఏమనుకుంటాం, అబ్బా చాలా సాఫ్ట్ నేచర్ ఉంటుంది అనుకుంటాం, కానీ ఆయనకి రెండూ ఉన్నాయి.
సాఫ్ట్ అనుకుంటా. ఓకే.
అంటే ఎవరి జన్మ జాతకంలో అయినా సాఫ్ట్ నేచర్ ఉండే గ్రహాలు బాగుంటే సాఫ్ట్నెస్ ఉంటుంది, హార్డ్గా ఉండే గ్రహాలు కూడా కనెక్టివిటీ అయినప్పుడు వాళ్ళలో ఒక రకమైనటువంటి ఇలా నియంతగా ఒక రకంగా మారేటువంటి యోగం కూడా ఉంటుంది.
హార్డ్‌గా ఉండాలంటే ఏ గ్రహం గురుగారు?
మెయిన్గా Mars, Rahu and Saturn, Ravi, ఇవి ఇక్కడ చూడండి రవి రాహు అంటే రెండు విపరీతమైనటువంటి గ్రహాలు కలిసి ఉన్నాయి.
Mars. Rahu. హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
నీచబడ్డ చంద్రుడితో కేతువు కలిసి ఉన్నాడు, అగ్నితత్వ రాసుల్లోకి వెళ్ళి కుజుడు ఉన్నాడు.
హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే అది కాక తెలివితేటల కారక స్థానంలో గురువు అంటే జీవుడు, ఆలోచన కారకుడు ఉన్నారు. సో ఇవి ఇట్లాంటి ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఇది ఇక్కడితో ఆగడం కాదు, ఇవి ఇంకా విదేశాల మీద ఎఫెక్ట్ పడనుంది.
ఓకే. హ్మ్. హుహు.
దీనివల్ల చాలామంది సఫర్ అవనున్నారు. కాబట్టి ఇది మనం చిన్న విషయంగా తీసుకోవడానికి లేదు, ఇది యుద్ధానికి దారితీస్తుంది.
ఓకే. అంటే మామూలు ప్రజలకి ఆపద ఉంటుందా గురుగారు?
ఉంటుంది కదండి, మరి ప్రజలు కూడా బాగా ఇబ్బంది పడతారు దీనివల్ల.
ఉంటుంది. అదే. హ్మ్.
కాబట్టి చండీ చేసుకోవడం, మనమైతే కొంచెం చండీ పారాయణం, నిత్య దీపారాధన చేసుకోవడం మనలాంటి వాళ్ళ మీద కూడా ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది. అది
మన వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళు ఏం చేయొచ్చంటారు?
వాళ్ళైనా సరే చండీ చేసుకోవడమే అక్కడ,
చండీ పారాయణం చేసుకోవాలి. నిత్యం చేసుకోవాలా గురుగారు?
అంతే.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.